చూడండి రోడ్ ఎట్లా కన్నపల్లి నుంచి అలా రోడ్ ఎత్తు ఉన్నాయా? రోడ్లు
రోడ్డు
డేరాలు ఎత్తాలు స్టాల్స్కి.
ఫోర్
ఫోర్ వే రోడ్ వచ్చింది. మేడారం ఎంట్రన్స్ జంపన్న వాగు. ఇదిగో డేరాలు డేరాలు వేస్తారు, ప్రిపేర్ అవుతుంది. టాపులు ఉన్నాయా? వాటర్ లేవు.
ట్యాపులు ఉన్నాయి కానీ ఇది లేదు, వాగు లేదు.
ఓన్లీ వాటర్, వాగులో వాటర్ లేవు.
అటే పోవాలి మనకి.
ఓన్లీ ట్యాప్స్ స్నానాలకి, వాగు వాటర్ లేవు.
బాయ్ బాయ్లో
అటు పోతానే వాటర్.
పోతాను.
ఒక సైడ్ ఉంది.
బావిలోనే
ఓయ్ ఉన్నాయి వాటర్, కానీ ఫ్రెష్ ఉన్నాయి, ఫ్రెష్ వాటర్ ఉన్నాయి.
అగో వాగులోనే ఫ్రెష్ వాటరు, వాగులోనే ఫ్రెష్ వాటరు.
ఏ ఇటు ఉన్నాయి మంచిగా.
అటువా అటువా రైట్ సైడ్ పోతేనే
ఎటు
ఆడ బాత్ చేసుకోవచ్చు మంచిగా కావాలంటే.
ఖాళీగా ఉంది. చూడండి ఇక వాగు వాటర్ పోతున్నాయి.
వాగులోనే ఫ్రెష్ వాటరు, వాగులోనే.
లేకపోతే పోతే గటు ముందుకు పోదాం నాన్న.
అటు అద్దు, అటు మళ్ళా రష్ ఉన్నది. ఇటే పోతే
మెల్లగా
ఆడ అంత గలీజ్ ఉన్నది దార. అగో అంత ఊడ్చిండ్రు కానీ అగో పాను ఉంది, ఊడ్చిండ్రు.
గీడ గీడ రెడ్గా లేదా ఇందాక ఇదేంటిదా మెట్ల కింద.
అయ్యో, ఇద్దరు కొట్టుకోపోతాళ్ళు ఎవరు వీళ్ళంతా? ఏ ఎవర్రా మీరంతా? వచ్చేసిళ్ళు వచ్చేసిళ్ళు, డెస్టినేషన్ అరైవ్డ్ అయిపోయా.
ఆడకిగా.
ఇట్లా అంటే అంటే ముందుకొస్తారు.
అమ్మో, ఆగు ఆగు, నువ్వు అటు
శవాసన
నీళ్ళ.
ఆగు నాన్న, నువ్వు అక్కడనే ఉండు.
దగ్గరికి వచ్చి
ఇగో కొట్టేసుకోవాలి.
ఆగు, నా ఎక్కడ ఎక్కడ తెల్ల నా కోసం పోతాను.
అదా అదా.
మట్టి కాళ్ళ కింద కొట్టుకపోతుంది.
అమ్మ చేతికు
ఓం ఓం
లో పెరుగుతుంది
అగో ఆమె ముడ్డి
కనబడుతుందా?
లోపలికి పోయింది, తీసుకుంటాంది. అగ్గో.
ఓం అను ఈ నెట్టుతాను కదా.
Temporary septic tank,
Washrooms
washrooms, temporary washrooms.
washrooms
ఇగోండి మేడారంలో.
మేడారంలా అటు వాగు, అటు వాగు, అటు
ఇగో ఇటేమో వాగు, జంపన్న వాగు. అమ్మా
అదే ఎంట్రన్స్.
ఎంట్రన్స్, బ్రిడ్జ్,
ఇక కడుక్కోవడానికి నీళ్ళు సంపు.
వాటర్, కాలు కడుక్కోవడానికి, మోషన్ కడుక్కోవడానికి వాటర్ సంపు అన్నీ.
ఓ అక్కడ కొత్తగా బాత్రూములు కడతారు. ఓ
వాష్రూమ్స్ చూడండి కడుతున్నారు టెంపరీగా మేడారంలో. ఇప్పుడు మేడారం జాతర వస్తుంది కదా జనవరి మంత్ ఎండ్లో. సో మేడారం రెడీ అవుతుంది చూడండి వాష్రూమ్స్కి. ఇంతకుముందు మీకు చూపించిన కదా టెంపరీ వాష్రూమ్స్. ఇగో ఇది వాగు, ఒక సైడ్ వాగు, వాటర్ పోతున్నాయి. మేము మేడారంలో ఉన్నాం ఇప్పుడు చూడండి ఈ జంపన్న వాగు. ఇగో వెనకాల ఈ వాష్రూమ్స్.
స్నానం చేసుకొని వచ్చా. ఇగో బ్రిడ్జ్, ఒక సైడ్ వాటర్ పోతున్నాయి అక్కడ ఫ్రెష్గా, వన్ సైడే. సో అక్కడ ఫ్రెష్గా వాటర్ స్నానం చేసుకొని వచ్చా. మొత్తం
చికెన్ తీసుకో.
ఇవన్నీ రెడీ రెడీగా చేసుకొని పెట్టుకుంటారు ముందుగానే ప్లేస్ రిజర్వ్డ్. అంటే ఇప్పటి నుంచే కట్టాలి మరి రెంట్ వీళ్ళుగా.
పెట్టుకుంటారు, అప్పటి వరకు ఇక పైసలు పడతాయి.
ఓ అవ్వ ఎంత చిన్నగా ఉన్నాయి మేక పిల్లలు.
కమాన్
కమాన్ కడుతున్నా.
కమాన్ కడతాను. ఇటే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్
అవి మధ్యలో యార్డ్స్ ఈ గడ్డ అని చెప్పి కన్ఫ్యూజ్ అవుతున్నాయి.
డివైడర్ ఎందుకు అంతగానం అవసరమా? చిన్న డివైడర్ పడుతుంది.
అంత
ఇప్పుడు ఆ రిమోట్ ఉందా, అది అయిపోయి ఏమంటున్నదా
మటన్ కోసేస్తాను, మేకను కోసేసి
పోతాను పోతాను
కోళ్ళు కుక్కరకు మే మే. ఇదంతా ఖాళీగా కనిపిస్తుంది, అప్పుడు ఇదంతా నిండుతుంది ఇక అన్నీ.
అన్ని స్టాల్స్ అయితే స్టాల్స్ అయితే పడతాను.
ఇష్టం అసలు.
డస్ట్
ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసినామా?
వచ్చింది.
ఇగో ఈ రోడ్కి వచ్చినాం, దగ్గరకు వచ్చినాం. మేడారంకి వచ్చినాం, దర్శనానికి వెళ్తున్నాం. చూడండి కొత్త మేడారం ఎలా తయారు కాబోతుందో జనవరికి. అంతా దుబ్బ దుబ్బ చూడండి మన మేడారం. కొత్త మేడారం తయారైతుంది. మేడారం చూడండి ఎట్లా తయారైందో.
మన ఇట్లకెళ్ళి బస్సు వస్తుందా? ఇట్లకెళ్ళి బస్సు వచ్చి ఇక్కడ ఆగుతుందా? దాని తర్వాత అది అది కామన్ ఉండాలి కదా అక్కడ. ఈ చెట్టు ఉందా, అది ఉందా అక్కడ ఓల్డ్ కమాన్ ఉందా, అది తీసేసి కొత్త కమాన్ పెడుతుంది.
అవును, ఇక్కడ కమాన్ ఉండాలి. ఇక్కడ సర్కిల్ కొట్టింది ఇక్కడ సెంటర్లో.
నెత్తి మీద పెట్టుకుంటారు.
చూడండి ఇగో
ఇది మెయిన్ రోడ్డు, దాని ఇక్కడికి వెళ్ళి మనకి ముందు బా ఆగో
దా.
పట్టుకో మంచిగా తేజకు పెట్టాలి బంగారం, ఓకేనా?
చిన్నదాట చూడండి. అయ్యో మన గుడి. ఏ అమ్మా, అయ్యో ఇట్లా తయారైంది. ఇది మన ప్రెసెంట్ సిచ్యువేషన్ మేడారంది. చూడండి చూడండి మన మేడారం. ఇది ఎంట్రన్స్, మన ఎంట్రన్స్ అన్నమాట. ఇది ఏవో పోల్స్ లాగా కడుతున్నారు పాలరాయలతోటి. చూడండి మరి చుట్టూగా ఏంటి గోడలు లేపుతారా తెలియదు, పోల్స్ లేపుతారా తెలియదు. ఇగో ఇదండి. ఇగో ఇవి గద్దెలు, సమ్మక్క తల్లి గద్దె, సారలమ్మ గద్దె. చూడండి ఇది టింగ్ డింగ్.
ఆగండి అత్తమ్మ. ఏ ఎత్తుకో వీళ్ళని.
చూడ రష్ రష్. సమ్మక్కకి జై, జై.
ఎందుకు అట్లా నెడతారమ్మా? అరే సంచిది వదలండి. అలా ఓడిపోయామమ్మా.
పదండి.
వెళ్ళండి అమ్మా, అంతసేపు ఏమి ఎదరకండి, వెళ్ళండి.
ఇక గోవిందరాజు గద్దె, సారలమ్మ గద్దె, ఓ అది సమ్మక్క సమ్మక్క గద్దె. ఈ సమ్మక్క చూడండి, సారలమ్మ గద్ద, ఇది గోవిందరాజు, ఇక పగిడిద్దరాజు గద్దెలు. ఇది మన మేడారం పరిస్థితి చూడండి. ఇసుక అంతా డెవలప్మెంట్ చేస్తారు మన మేడారంని. ఇది మన మేడారం చుట్టూ ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ కమాన్ తీసేసిళ్ళు. ఇగో ఏమో కడతానట్టున్నారు గోడలు. ఇగో ఇక్కడ సర్కిల్
పట్టుకో శ్రేష్ట, ఇటు తిరుగు. ఓయ్ ఇటు ఒకసారి చూపెట్టరా. కోడిని ఏం చేస్తాను శ్రేష్ట?
ఆ. ఏ చేయమ్మా ఏ.
వన్ టూ త్రీ. కోడి పాపని ఇట్లాను. కోడి బాబా
చెట్లల్లో.
కాదు మమ్మీ, మనం వచ్చిన వెంటనే గుడాలు అందరికి ఇస్తే అయిపోయేది. తిను కొంచెం.
మరి నేను తినంగా వద్దన్నా మిమ్మల్ని.
అరే వద్దన్న.